Q9 న్యూస్కు స్వాగతం. ఇంటర్ ఫలితాల్లో క్షత్రియ విద్యార్థుల విజయకేతనం. నేడు ప్రకటించిన ఇంటర్ మొదటి మరియు రెండవ పరీక్ష ఫలితాలలో క్షత్రియ విద్యార్థులు రాష్ట్ర స్థాయి మార్కులతో అన్ని గ్రూపులలో విజయకేతనం ఎగురవేశారు. ఈ సందర్భంగా కళాశాలలో ఏర్పాటు చేసిన అభినందన సభలో దృశ్య శ్రవణ మాధ్యమం ద్వారా కళాశాల చైర్మన్ అల్జాపూర్ శ్రీనివాస్ అభినందనలు తెలిపారు. కళాశాల ట్రెజరర్ అల్జాపూర్ గంగాధర్ విద్యార్థులకు స్వీట్స్ మరియు పూల బొకేతో సన్మానించారు. ఈ యొక్క కార్యక్రమంలో కళాశాల vice chairman Aljapur Lakshminarayana, secretary Aljapur Devender, Aljapur Parikshit, principal Nageswararao మరియు ఉపాధ్యాయేతర సిబ్బంది పాల్గొని విద్యార్థులకు అభినందించారు.
State second rank because of all my faculty and the principal and all my teachers. Today I got state second rank. All my teachers and warden, they are struggle day and night. They always motivate me to got this rank.
నేను ఫస్ట్ ఇయర్ ఎంపీసీలో 460 మార్క్స్ గెయిన్ చేసుకున్నాను. అది రావడం క్షత్రియ మా సార్ ఫ్యాకల్టీ వల్ల అండ్ మా హాస్టల్ ఇన్ఛార్జెస్ మా కోసం ఎంతో సహకరించారు. అండ్ మా ఫ్యాకల్టీ ఏ డౌట్ ఉన్నా కానీ ఎప్పుడైనా సరే మమ్మల్ని ముందుకు నడిపిస్తూ ఆ డౌట్స్ని క్లియర్ చేసి మంచి ఎక్స్ప్లెనేషన్స్తో మా డౌట్స్ని క్లియర్ చేశారు. అందువల్ల మేము ఈ మార్క్స్ అనేది గెయిన్ చేసుకోవడం జరిగింది. అందుకోసం నేను మొత్తం మా ఫ్యాకల్టీకి అండ్ మా వార్డెన్ ఇన్ఛార్జెస్, వార్డెన్ మేడమ్స్కి నా తరఫున చాలా అభినందన కోరుకుంటున్నాను.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.